నా శరీరంలో ఒక అవయవం అని అనుకుంటాను. ఆ దినేష్ జైన్ వల్ల ఇవాళ నేను భీమవరంలో అన్ని రంగాల్లో అందరితో కూడా ముందుకెళ్ళడానికి ప్రధాన కారణం అతను కూడా ఈ సోషల్ వర్క్ అనేది గోవిందబాబు గారికి తెలుసు. కన్నా ముందు ఈ రంగంలో మాకు స్ఫూర్తి కానీ ఎవరికైనా సరే ఎవరికైనా సరే మంచి సహాయ సహకారాలు అందించడం. భీమవరం శాఖ ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా సంస్థ భీమవరం శాఖ ఆధ్వర్యంలో మా సంస్థ సభ్యుల సహాయ సహకారాలతో ప్రతి నెల కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ హెచ్ఐవి బారిన పడినటువంటి ఆ కుటుంబాల పిల్లలు కానీ ఆ పేషెంట్లకి మరి ప్రభుత్వం మందులు ఇస్తుంది. అయితే స్వచ్ఛంద సంస్థలు ఈ సేవా సంఘాల ద్వారా దాతల ద్వారా వారికి పౌష్టికాహారం అనేది కొంచెం లోపం ఉండటం వల్ల వాళ్ళకి మంచి ఖరీదైనటువంటి డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైతే ఈ సరుకులు నిత్యావసర సరుకులన్నీ కూడా నాణ్యమైనటువంటి సరుకులు కట్టించి ఇక్కడ వాళ్ళకి మధ్యాహ్నం ఒక భోజనం ప్యాకెట్, అలాగే ట్రావెలింగ్కి ఒక యాభై రూపాయలు ట్రావెలింగ్ ఛార్జీ కూడా ఇస్తూ ఈరోజు మాకు ఈరోజు మాకు ఈ సహకారం అందించినటువంటి మా దాత మా సంస్థ సభ్యులు కొత్తపల్లి కోదండ రామకృష్ణరాజు గారు అల్లుడు గారు అయినటువంటి వేగేసిన మూర్తిరాజు గారు మరి సహకారం అందించారు. వారికి మా సంస్థ తరఫున మా అధ్యక్షుల వారి తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, నాడు అందజేస్తున్నాం. అందులో ఈరోజు మా అధ్యక్షులు పెనుమెత్స రామ్మోహన్ వర్మ గారు, పూనారాము గారు, అలాగే కారుమూరి బాబు గారు, గ్రంథి ప్రసాద్ గారు, సభ్యులు చాన్ భాష, వీళ్ళందరూ అందరూ పనిచేస్తారు ఇందులో.
నా నమస్కారాలు. యాజ్ యూజువల్గా ప్రతి సెకండ్ సాటర్డేకి మేము చేసే ఈ ప్రోగ్రాం అది జరుగుతుంది. ఈ పిల్లలందరూ కూడా డాక్టర్ గారు ఇచ్చిన మందులు సవ్యంగా వాడి ఈ పౌష్టికాహారాన్ని తిని మీరు తొందరలో ఆరోగ్యవంతులై ఎంతో బాగా చదువుకొని బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీరందరూ కూడా చాలా.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలకి నా ఆశీస్సులు. దినేష్ గారు ఈరోజు మాకు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన సంఘ సేవకులు అని చెప్పి చెప్పారు, శ్రీనివాస గారు చెప్పారు. మా ఇప్పుడు మాకంటే ఆయన చిరపరిచయమే. మా ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి ఈ పుస్తకాలు భీమవరంలో పుస్తకాలు కావాలంటే వాళ్ళ దగ్గరే పిల్లలందరూ కూడా లైన్లో నిలబడి కొనుక్కునేవారు. ఏ పుస్తకం లేదు అనుకున్నా అన్ని పుస్తకాలు అలాగే సప్లై చేసేవారు. అలాగే ఇప్పుడు వచ్చిన మా దాతకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మీరు అందరూ కూడా మేము ఇచ్చే ఇమ్యూనిటీ ఫుడ్ అందరూ మీరు జాగ్రత్తగా వాడుతున్నారని నమ్మకంతో మేము ఇస్తున్నాం. మీరు ఏమాత్రం వాడట్లేదు, సరిగ్గా చేయట్లేదని మాకు తెలిస్తే మాత్రం వాళ్ళకి రేపు నుంచి ఇవ్వం, నెక్స్ట్ ఇయర్ నుంచి, నెక్స్ట్ మంత్ నుంచి. మీరు మాత్రం జాగ్రత్తగా వాడుతున్నారని చెప్పి నమ్మకంతో చేస్తున్నాం. మీరందరూ.
నేను అనుకోకుండా కొంచెం పని మీద భీమవరం వచ్చాను. అల్లు సీను గారికి చెప్పాను. అయ్యి బాబాయ్ మీరు రావాలి తప్పదు అన్నారు. మా సీను గారు నేను అంటే మీ అందరు కూడా బాబు మీరు అందరూ సుఖ సంతోషాలతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ముందు ప్రార్థిస్తున్నాను దేవుణ్ణి కూడా, ఆదినాథ్ భగవాన్ని. మీ అందరు కూడా వందనాలు, నమస్కారం అండి, పాదాభివందనాలు మీ అందరికి చిన్నోడిని శిష్యుడిని.
శ్రీను గారు మాకు తొంభై నాలుగు భీమవరంలో ఉంది. మేము దరిదాపు మాకు మెయిన్ ఇంకా జైన్ యూత్ ఆధ్వర్యంలో ఏ ప్రోగ్రామ్ కంప్లీట్ మాకు అల్లు శ్రీనివాస్ గారు ఫలానా చోట చేయాలి, ఫలానా వారు స్వచ్ఛంద సాంఘిక సంస్థలతో ఆధ్వర్యం చేస్తున్న వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి, ఒక ఐదు వేల ఒక వంద రూపాయల సామాను శ్రీను గారు మీ మీద మన ఈ సంఘం తరపున మీ శ్రీ విజ్ఞాన తరపున నెక్స్ట్ ప్రోగ్రాంలో కూడా కలపమని నన్ను కూడా కోరుతున్నాను.
మా సంస్థ
నేను ఎలా తప్పుగా మాట్లాడితే క్షమించండి.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ముఖ్యంగా మానవతా సేవా సంస్థ ద్వారా.
సెకండ్ సాటర్డే మానవత మెయిన్గా వీళ్ళు ఆహారం అనేటువంటిది పంచిపెట్టడం మన ఏఆర్టీ పిల్లలకి జరుగుతుంది. మెయిన్గా జైన్ గారు చెప్పేది ఏంటంటే, సార్ మేమైతే మందులు ఫ్రీగా ఇస్తున్నాం, అందులో చాలామందికి తల్లిదండ్రులు లేరు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఆహారం మీద ఎక్కువ ఆధారపడాలి, ఆహారం కూడా ఉండాలి, మందులు ఉండాలి. అటువంటి వారికి ఆహారం అందజేస్తున్నారంటే మెయిన్గా నవత వాళ్ళకి మనం తల వంచి నమస్కారం చేయాలి. ఎందుకంటే దాన ధర్మాలు చాలామంది చేస్తూ ఉంటారు. నాకు దినేష్ ఎప్పటి నుంచో తెలుసు. దినేష్ కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశాడు. నేను చాలా వాటికి వెళ్ళాను. అన్సారి నేను వచ్చేవాళ్ళం. సహకారం అందించి వాళ్ళకి న్యూట్రిషన్ బాగా అందేటట్టు చూసుకోండి. ముందు ఈ న్యూట్రిషన్ అందుకు తీసుకున్న వాళ్ళందరూ కూడా కరెక్ట్గా న్యూట్రిషన్ వాడండి. ఏదో మీకు ఇచ్చింది వేరే వాళ్ళకి ఇచ్చేసి మీరు ఆహారం తినకుండా చేయొద్దు. మీరే మీరే తినండి. ఎందుకంటే ఇటువంటి ఆహారం మీల్ మేకర్ అని ఇచ్చారు, అది నటి నథింగ్ బట్ ప్రోటీన్, సేమ్ మాంసంలాగే ఉంటుంది వండితే. నేను చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యేవాడిని, అంటే మటన్ పెట్టేసారు ఏంటి, బట్ మీల్ మేకర్ తిన్నప్పుడు అలాగే అనిపిస్తుంది మనకి, అలాగే అనిపిస్తుంది. వెజిటేబుల్ చికెన్ ప్రోటీన్ డైట్ కాబట్టి ఇచ్చినటువంటి వంటగా మా మీకు ఇచ్చిన పదార్థాలన్నీ కూడా చాలా మంచి స్ట్రెంగ్త్తో కూడుకున్నటువంటి పదార్థాలు కాబట్టి ఏది వదలకుండా శుభ్రంగా ఎవరికి దానం చేయకుండా మీరే తీసుకుని మీరే వండి తీసుకుని తిని బలవంతులై అలాగే మందులు వాడుతూ మొత్తం ఏఆర్టీ అనేది కంట్రోల్లో తెచ్చుకోండి.
వాళ్ళు ఇచ్చిన పోషకాహారాలు తీసుకుని ఆరోగ్యం బాగుపరచుకోండి. అండ్ అంతా మంచి జరుగుతుంది. Thank you.
ఒక్కొక్కరికి అలా ఇచ్చేయమంటారా? ఒక్కొక్కరు తీసుకున్న వాళ్ళకి బయలుదేరుతాను చెప్పండి. తీసుకో, డబ్బులు తీసుకోండి. బాబు ఇటు తిరిగిపోండి, మీరు అటు తిరిగిపోండి, అటు
డబ్బులు తీసుకోమ్మా, డబ్బులు తీసుకో.
తిరిగి సార్, అటు తిరిగిపోండి సార్. వాళ్ళు ఇస్తున్నారు.
ఇక్కడ.
వాళ్ళు ఇంకో కొంచెం మనుషులు కొంచెం.
నూనె ప్యాకెట్.
రాజా గారు.